తుని మండలం టి తిమ్మాపురంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాజరయ్యారు. అంతకుముందు గ్రామానికి విచ్చేసిన యనమల దివ్య, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసులకు గ్రామస్తులు అఖండ స్వాగతం పలికారు. పురవీధుల గుండా రోడ్ షో నిర్వహించారు. ప్రజలకు అభివాదం తెలుపుతూ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు సభాస్థలికి చేరుకున్నారు. తిమ్మాపురం యనమల అడ్డా అని మరోసారి రుజువైంది. ఎక్కడ చూసినా జనం జనమే. ఎగిసిపడిన జన ప్రవాహం చూస్తే యనమలంటే తిమ్మాపురం ఎంత అభిమానమో తెలుస్తుంది. ఉమ్మడి అభ్యర్థులకు తిరుగే లేదని తిమ్మాపురం ప్రజలు యనమల దివ్య, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసులకు జన నీరాజనాలు పట్టి సాటి చెప్పారు. ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య మాట్లాడుతూ తిమ్మాపురం గ్రామం తమ కుటుంబానికి అండగా నిలిచిన గ్రామమని, ఇప్పుడు కూడా అదే మెజారిటీని అందించాలని కోరారు. ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ కాకినాడ పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పరచడంతో పాటు నిరుద్యోగ యువతకు ఉపాధి మార్గాలు చూపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, చోడిశెట్టి గణేష్, కొయ్యా శ్రీను, ఎస్ఎల్ రాజు, చింతంనీడి అబ్బాయి మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టీడీపీ, బీజేపీ సమన్వయంగా చేసుకునే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇక్కడికి వచ్చేసిన ఉమ్మడి కూటమి అభ్యర్థి యనమల దివ్య గారికి, జనసేన టీడీపీ నాయకులకి, టీడీపీ కార్యకర్తలకి, ఇక్కడ ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన జనసేన నాయకులకి, కార్యకర్తలకి, అలాగే కృష్ణవేణి గారికి, సుంకర భావని గారికి, ఇతర నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, టీ టైం ఉదయ్. అంటే ఇందాక నుంచి చాలా మంది ఉదయ్ భాస్కర్ అంటారు, తంగెళ్ళ శ్రీనివాస్ అంటారు. అలాగే ఎన్ని తప్పులు చెప్తే అన్ని పేర్లలో వాళ్ళకి డైరెక్ట్ ఎలక్షన్ ఫేస్ చేయడానికి తెలియక అన్ని పేర్లలోని నామినేషన్లు వేశారు ప్రత్యర్థులు. అంటే మన ఎంపీని మీరు ఎప్పుడు కనిపించుండరు, ఆ వచ్చే ఎంపీ ఎప్పుడు కనపడరు మీకు. ఎలక్షన్కి నెల రోజులు ముందు వస్తారు. ప్రతి ఎలక్షన్కి ఎలక్షన్ అయిన నెక్స్ట్ రోజు అదే రోజే ప్యాకప్ చేసుకుని వెళ్ళిపోతారు. అంటే ప్రజల్లో తిరిగి ఎలక్షన్ చేసే దమ్ము లేక మీరు వాడే ఆ ప్రేమతో పిలిచే అన్ని పదాల మీద నామినేషన్ వేశాడు. ఉదయ్ అని, తంగెళ్ళ శ్రీనివాస్ అని, తర్వాత ఆ గుర్తులు కూడా అలా పక్క పక్కనే మ్యాచింగ్ అయ్యేటట్టు తెచ్చుకుని, అంటే ప్రీ ప్లాన్డ్ గా డైరెక్ట్ గా ఎలక్షన్ చేసే దమ్ము లేక ఇలాంటి పిరిగితనమైన చేష్టలు చేసుకుంటూ, ఇలాంటి పనికి మాలిన వేషాలన్నీ వేసుకుంటూ ఎలక్షన్ చేసుకుంటా ముందుకు వస్తున్నారు. వాళ్ళకు ఉన్న ముఖ్య ఆయుధం అదొకటే.
సో ఎందుకు వీళ్ళ ఎలక్షన్కి ఇలా రావాల్సి వస్తుంది అంటే మన రాష్ట్ర పరిస్థితి, మన ప్రజలను పెట్టిన ఇబ్బంది. రాష్ట్ర పరిస్థితి గురించి మాట్లాడుకోవాలంటే మనం ఇంకో ఎలక్షన్ వచ్చే వరకు కూడా ఇక్కడే ఉండవలసిన అవసరం ఉంది. తునిలో ఇంత మంచి స్పీకర్స్ ఉంటారని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు. తెలుగుదేశంలో ఇంత మంచి స్పీకర్స్, ఎక్స్ప్లెయిన్ చేయని పాయింట్స్ అంటూ లేవు. టీడీపీ కార్యకర్తల అనుభవం ఎలా ఉంటుందో వాళ్ళ మాటల్లో తెలుస్తుంది. అలా అదే విధంగా జనసేనకి ఉన్న ఉత్సాహం ఎలా ఉంటుందో పరిగెత్తేటప్పుడు తెలుస్తుంది. జన సైనికుల ఉత్సాహం అంతా కూడా ఈ రెండు కలిసింది అంటే విజయం కంపల్సరీ. అలాగే బీజేపీ మనమే అంటే కేంద్రం నుండి మనకు అందించే సహకారం. ఇది నాకు ప్రాబ్లం అయితే దివ్య గారికి ఒక దొంగ గ్లాస్ ఒకడు అప్లై చేశాడు. అది పనికి మాలిన గ్లాస్. అది అందులో పట్టుకొచ్చి ఎక్కడైనా ఒక అప్లై చేసి వేరే పేరుతో గ్లాస్ గ్లాస్ గుర్తు తెచ్చేసుకుందాం అని చెప్పి ఇక్కడ కూడా మోడీ చేద్దామని చెప్పి దిగారు వాళ్ళు. వాళ్ళు ఎమ్మెల్యేకి ఎంపీకి డైరెక్ట్ ఎలక్షన్ వాళ్ళు ఫేస్ చేసే దమ్ము లేక రెండిట్లో కూడా ఇలా దొడ్డిదారుల నుంచి వస్తున్నారు. డైరెక్ట్ ఎలక్షన్ ఫేస్ చేయడం అంటే ప్రజల్లో తిరగటం, ప్రజా సమస్యలను తెలుసుకోవటం, వాటి మీద పోరాడటం, వాటిని తీర్చటం. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది? ఆయన అక్కడ ఏసీ రూమ్ లో కూర్చున్నారు, ఈయన ఇక్కడ ఏసీ రూమ్ లో కూర్చున్నారు. ఇద్దరు ఏసీ రూమ్ లో కూర్చుని రాష్ట్రాన్ని, ఇక్కడంటే ఎవరు, మీ తాడిశెట్టి రాజా గారు ఏసీ రూమ్ లో ఎప్పుడు పబ్లిక్ లో తిరగరని తెలిసింది. ఏదైనా ఉంటే డబ్బులు పంపిస్తారని తెలిసింది నాకు. అంతే తప్ప ప్రజల్లో తిరిగి సమస్యలు తెలుసుకునే నాయకుడు కాదని నాకు తెలిసింది. సో అలాగే ఆ రాష్ట్రాన్ని వాళ్ళు ఏం చేశారు అంటే 12.5 లక్షలు టు 13 లక్షల కోట్లు అప్పు చేశారు. ఈ అప్పు చేస్తే మనకేమైంది, రాష్ట్రం కదా అప్పు చేసింది అనుకుంటారు. ఆ అప్పుకి వడ్డీ కట్టాలి. ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి ఏంటంటే ఆ వడ్డీ కట్టడానికి కూడా మళ్ళా అప్పు చేసే పరిస్థితి తీసుకొచ్చేసారు. దానివల్ల మనకేమైంది అనుకోకండి. దానివల్ల మీకు ఏమైంది అంటే మీ కరెంట్ ఛార్జీల్ని 8 సార్లు పెంచారు, మీ బస్ ఛార్జీల్ని పెంచారు, మీకు రోడ్లు వేయలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల మీకు రోడ్లు వేయలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల మీకు పంట నష్టం ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల భారతదేశంలోనే అత్యధిక ధర పెట్టి డీజిల్ అండ్ పెట్రోల్ కొనవలసి వస్తుంది. ఆ వడ్డీ కట్టడం వల్లే మీ దగ్గర చెత్త పన్ను వసూలు చేయవలసి వస్తుంది. ఆ వడ్డీ కట్టడం వల్లే ఉన్నత విద్య ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్లే స్టూడెంట్స్ ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్లే హాస్పిటల్లో వైద్య రంగం అంతా అట్టడుగు స్థానంలోకి వెళ్ళి విద్యా వైద్య రంగంలో ఇండిపెండెన్స్ అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత బీహార్ కన్నా తక్కువ స్థానంలోకి పోయింది ఈ ప్రభుత్వంలోనే. అంటే అంత వడ్డీలు కట్టి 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 అంటే అభివృద్ధి లేకుండా అప్పు తెచ్చి వడ్డీ కడితే ఇలా అవుతుంది రాష్ట్రం. అంటే వడ్డీ అప్పు తీసుకురావచ్చు, అప్పు తీసుకొచ్చి ఒక రోడ్డు వేస్తే దానివల్ల డెవలప్ అవుతుంది. అప్పు తీసుకొచ్చి మీరు ఇల్లు కట్టుకుంటే వేసి పిల్లల మీద ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ ను కూడా క్యాన్సిల్ చేసేసి కౌలు రైతులకి, పబ్లిక్ ఆఫీస్ కి, బీసీ సోదరులైన మత్స్యకారులు బోట్లు కాలిపోతే వాళ్ళకి, ఆర్మీ వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళకి, అలాగ సొంత డబ్బుల్నే ప్రజల కోసం పనిచేసి సభలు జరుపుకుంటా కూడా డబ్బులు లేకుండా సభలు ఆగిపోయిన రోజు ఉండి ప్రజల కోసమే బ్రతుకుతున్న పవన్ కళ్యాణ్ గారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం 2G scam అని, కోల్గేట్ స్కామ్ అని, కామన్వెల్త్ స్కామ్ అని అన్ని స్కామ్స్ విన్నాం. గత 10 ఏళ్ళ నుంచి ఏ స్కాము వినకుండా భారతదేశాన్ని గ్లోబల్ ప్లాట్ఫామ్ అంటే విదేశాలకి తెలియపరిచి భారతదేశం గొప్పని చాటి చెప్పిన మోడీ గారు. ఈ ముగ్గురు ఉంటే ఉండే ప్రభుత్వం 32 కేసులు పెట్టి 13 లక్షల అప్పులు చేసి మొత్తం మీ ల్యాండ్లనే దొబ్బేద్దాం అనుకున్నది ఒక సైడ్. ఎవరిని ఎంచుకుందాం మనం? కూటమికి ఓటేద్దాం అన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఒక్క నిమిషం.
అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. మాకు ఇంత ఘన స్వాగతం, అపూర్వ స్వాగతం పలికిన తిమ్మాపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. తిమ్మాపురం గ్రామం మొదటి నుంచి మాకు 6 సార్లు నాన్నగారిని మెజార్టీ తెచ్చిన గ్రామం. ఈ గ్రామం అంటే మాకెంతో ప్రీతి, ఎంతో ఇష్టం మా కుటుంబానికి, మీ కుటుంబానికి, మీ గ్రామానికి మేమంతా, మా కుటుంబం అంతా రుణపడి ఉంది. ప్రతిసారి మెజార్టీ తీసుకొచ్చారు. ఇంతే ఆదరణ, ఇంతే ఆప్యాయత రేపు పొద్దున్న ఓట్ల వర్షంతో నన్ను అత్యధిక మెజారిటీ తోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను మీ అందరినీ. ఇంతలా మెజార్టీ మీరందరూ 6 ఏళ్లు తీసుకొచ్చింది కేవలం కార్యకర్తలు మాత్రమే. నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ టీడీపీ పార్టీకి ముఖ్యంగా నిలబడింది కార్యకర్తలు ఒక్కటే. ఎప్పుడు చెక్కు చెదరకుండా ఉన్నారు అంటే అది కేవలం కార్యకర్తలు. వారికి ఎప్పుడు నేను నిలబడి ఉంటాను, వారికి హామీ ఇస్తున్నాను, నేను ఎప్పుడు వారికి అండగా ఉంటాను. తప్పకుండా రేపొద్దున మన టీడీపీ ప్రభుత్వం రాగానే వారికి సముచిత స్థానాలు కల్పించి వారికి ఎప్పుడు అండగా ఉంటానని హామీ ఇస్తున్నాను. ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉండి తుని ప్రజలకి అండగా నిల్చుంటాను. యనమల కుటుంబం అంటే పబ్లిక్ సర్వీస్ చేసే కుటుంబం, అది ఆ విషయం మీ అందరికీ తెలుసు. మా చిన్నప్పటి నుంచి, మా తాతల నాటి నుంచి వస్తుంది సర్వీస్ చేయడం. అదే బాటలో నేను పయనిస్తున్నాను. తప్పకుండా మీరందరూ నన్ను ఆశీర్వదించండి. రాబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వం, బీజేపీ కూటమితో కూడిన ప్రభుత్వం. చక్కగా అభివృద్ధి, సంక్షేమం పథకాలు అన్ని చక్కగా అమలు అవుతాయి. ఇవన్నీ మన తుని నియోజకవర్గంలో కూడా అమలు అవ్వాలంటే మన తుని నియోజకవర్గంలో టీడీపీ జెండా రెపరెపలాడాలి. అలాగే కాకినాడ ఎంపీ అభ్యర్థి గ్లాస్ గుర్తు మీద కూడా ఓటేసి వారిని గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.